అవసరం లేకుండా ఎంఆర్ఐ స్కాన్ రాసేస్తారు, అక్కర్ లేకున్నా సిటీ స్కాన్ రిఫర్ చేస్తారు. ఇష్టానుసారంగా అబార్షన్లు చేస్తున్నారు, గర్భసంచులు తొలగిస్తున్నారు, పుట్టబోయే బిడ్డ ఎవరో చెప్పేస్తున్నారు, స్టెరాయిడ్ విచ్చలవిడిగా రాసేస్తున్నారు, యాంటీబయాటిక్స్ అడ్డగోలుగా వాడుతున్నారు, పెయిన్ కిల్లర్స్ అవసరం లేకపోయినా యూజ్ చేస్తున్నారు. ఇక తెలంగాణ రూరల్ ఏరియాల్లో నకిలీ డాక్టర్ల భాగోతం అంతా ఇంతా కాదు.
ఇక తెలంగాణలో నకిలీ డాక్టర్ల బాగోతం అంతా ఇంత కాదు. పుట్టగొడుగులు పుట్టుకొస్తున్నారు. అర్థం కాని డిగ్రీలను పేర్లకు తగిలించేసుకుని ట్రీట్మెంట్ చేసేస్తూ రోగుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న నకిలీ డాక్టర్లపై కొరడా జులిపిస్తోంది తెలంగాణ మెడికల్ కౌన్సిల్. హైదరాబాద్ రామంతాపూర్లో నకిలీ డాక్టర్లపై కొరడా జులిపిస్తోంది. మెడికల్ కౌన్సిల్ దాడుల్లో ఆర్ఎంపీ డాక్టర్ను పట్టుపట్టారు. ఇష్టారీతిన యాంటీబయాటిక్స్, స్టెరాయిడ్స్ ఇస్తున్నట్లుగా గుర్తించారు. డాక్టర్ సర్టిఫికేట్ కూడా లేకుండా క్లినిక్ రన్ చేసేస్తున్నారు. యాదగిరి అంజలి క్లినిక్ ను సీజ్ చేశారు వైద్య అధికారులు. డయాగ్నోస్టిక్ సెంటర్ ల్యాబ్ టెక్నీషియన్స్ పై కూడా కేసు నమోదు చేశారు. మెడికల్ షాప్ ఓనర్లపై కూడా చర్యలు తీసుకున్నారు. గల్లీ గల్లీకి ఒక క్లినిక్ వెలుస్తున్న ఈ రోజుల్లో అక్కడ పనిచేసే డాక్టర్లు అసలు డాక్టర్లా లేక నకిలీ డాక్టర్లా అనేది నిర్ధారించుకోవాల్సిన అవసరం ఉందని తరచుగా వెలుగు చూస్తున్న ఇలాంటి ఘటనలే రుజువు చేస్తున్నాయి. ఎన్నో సంఘటనలు జరుగుతున్నట్లుగా తెలుస్తుండగా మెడికల్ కౌన్సిల్ అధికారులు రంగంలోకి దిగి నకిలీ వైద్యులపై చర్యలు తీసుకుంటున్నారు.